రాజకీయాల్లో టైమింగ్ ముఖ్యం, ఓపిక, సహనం చాలా అవసరం. బీజేపీ చేతిలో వరుస దెబ్బలు తిన్న తర్వాత Congress నేర్చుకున్న గుణపాఠం ఇది. ఇప్పుడు అదను చూసి Congress అన్ని అస్త్రాలను ప్రయోగిస్తోంది. బీజేపీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. ప్రియాంక గాంధీ వాయనాడు నుంచి ఎన్నికల బరిలోకి దిగటం ఇందులో భాగంగానే చెప్పుకోవాలి. తల్లి వారసత్వంగా రాయ్బరేలీ సీటుకు ప్రాతినిధ్యం వహించాలని రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో అన్న వారసత్వంగా ఇచ్చిన వాయనాడు సీటు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు ప్రియాంక. వాయనాడు నుంచి ప్రియాంక గెలుపు నల్లేరు మీద నడకే అన్న భావన Congress శ్రేణుల్లో ఉంది. 2019లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ప్రియాంక ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. కానీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో మాత్రం సత్తా చాటారు. ఉత్తరప్రదేశ్ ప్రచారంలో అన్నీ తానే వ్యవహరించారు ప్రియాంక గాంధీ. ముఖ్యంగా తమ కుటుంబానికి కంచుకోటలైన రాయ్బరేలీ, అమేథీ సీట్లలో గెలుపు కోసం అహర్నిశలు పాటుపడ్డారు. కేంద్ర మంత్రి స్మృతి ఇరానీపై గాంధీ కుటుంబం విధేయుడు కిషోరీలాల్ శర్మ గెలుపులో ప్రియాంకదే ప్రధాన పాత్ర. 2019లో అమేథీలో రాహుల్ ఓటమికి ప్రియాంక ఇలా ప్రతీకారం తీర్చుకున్నారు. 2022లో ప్రియాంక Congress జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. తూర్పు ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. కానీ 2022 అసెంబ్లీ ఎన్నికల్లో Congress కేవలం 2 సీట్లకు మాత్రమే పరిమితమయ్యింది. అయినప్పటికీ నిరాశ చెందలేదు ప్రియాంక. యూపీ ప్రజల కష్టాలపై ఎప్పటికప్పుడు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం కొనసాగించారు. ఆ పోరాటమే లోక్సభ ఎన్నికల్లో కలిసి వచ్చింది. యూపీలో 6 ఎంపీ సీట్లను Congress గెలుచుకుంది. 2029 ఎన్నికలకు Congress హైకమాండ్ ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తోంది. పార్టీ అధికారంలోకి రావాలంటే యూపీ కీలకం. అందుకే రాయ్బరేలీ నుంచి ఎంపీగా కొనసాగాలని రాహుల్ నిర్ణయించుకున్నారు. దక్షిణాదిలో పార్టీ వ్యవహారాలను ప్రియాంక చూసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే వాయనాడు నుంచి పోటీ చేయటం అదృష్టంగా భావిస్తున్నా రాహుల్ గాంధీ స్థానాన్ని భర్తీ చేస్తా, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు కృషి చేస్తా. రాయ్బరేలీతో ఎంతో అనుబంధం ఉంది. 20 ఏళ్లుగా రాయ్బరేలీ, అమేథీ ప్రజలను కలుస్తున్న ఆ అనుబంధం ఎప్పటికీ కొనసాగుతుంది. రాయ్బరేలీలో మేమిద్దరం ఉంటాం, వాయనాడులో కూడా మేమిద్దరమే ఉంటాం అని ప్రియాంక గాంధీ అన్నారు. మొత్తానికి ప్రియాంక గాంధీ తొలిసారి ఎన్నికల బరిలోకి దిగటంతో వాయనాడు ఎంపీ స్థానానికి ఉప ఎన్నిక హాట్ టాపిక్గా మారింది.